మొత్తం వివరంగా రాశారు. ఎలా చూడాలి ఈ పర్యటన?
ఖచ్చితంగా చంద్రబాబు గారు ఎప్పుడు వెళ్ళినా సరే ఢిల్లీ వెళ్తే ఎందుకు వెళ్ళారు, ఏం చేశారు, ఎవరిని కలిశారు, ఎవరిని కలుస్తున్నారు, ఆ సందర్భంగా ఏం మాట్లాడారు, ఇదంతా ప్రతి ముక్క ఉంటుంది.
ఏం మాట్లాడారు?
ఆయన మంచి కమ్యూనికేటర్.
అవును.
ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ ఈవెన్ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ మీద స్పందన ఉంటుంది, మాట్లాడతారు, ఇదంతా ఆయన దగ్గర ఆ లక్షణం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈయన దగ్గర ఆ లక్షణమే లేదు.
హ్మ్.
కంప్లీట్ డిఫరెంట్ ఆస్పెక్ట్ అన్నమాట.
అసలు మీడియాని దగ్గరికి రానివ్వరేమో.
దగ్గరికి రానియరు. ప్లస్ ఈయన కూడా ఎప్పుడో ఓ ట్వీటు ఆ వ్యవహారాలు ఉంటాయి, రేర్ ట్వీట్లు ఉంటుంటాయి.
హ్మ్. హ్మ్. ట్వీట్లు కూడా రేరే నాకు తెలిసి. మొన్న 5 ఏళ్ళలో ఢిల్లీల గురించి పెద్దగా ట్వీట్లు ఏం చేయలేదు మరి.
అదే నేను రేర్ ట్వీట్లే అంటున్నా.
హ్మ్.
అసలు ఆ పర్యటన ఏం చెప్పడే.
హ్మ్. ఆ! లేదు, చేయలేదు. అవును.
ఈవెన్ గవర్నమెంట్ ప్రెస్ నోట్ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీది కార్యక్రమం అంటే, చంద్రబాబు కార్యక్రమం అంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా స్క్రోలింగ్లు వస్తాయి వాళ్ళ దగ్గర నుంచినే, అలాగే వార్తలు వచ్చేస్తాయి, తర్వాత బయటలు వచ్చేస్తాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి దానికి వచ్చేటప్పటికి మొత్తం కలిపి ఒక క్లిప్పు, ఓ పేపర్ క్లిప్పు, ఒక వీడియో బయట.
హ్మ్. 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 కానీ ఇక్కడ చిన్న డిఫరెన్స్ ఏంటంటే నేను గమనించింది ఇన్నాళ్ళుగా, బాబు గారు ఢిల్లీ వెళ్తే ఆయన వెళ్ళి అక్కడ కూర్చునే ముందే బాబు గారు కూర్చోబోతున్నారు, పలానా సోఫాలో కూర్చున్నారు, పలానా మాటలు మాట్లాడి అన్నిటికంటే ముందు ఆంధ్రజ్యోతిలోను ఏబిఎన్లోనే వచ్చేస్తా ఉంటుంది. కానీ ఎన్నాళ్ళలో కనీసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన సాక్షిలో ఒక చిన్న బ్రేకింగ్ కూడా చూడలేదు. అంటే ఆయనకి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రాకో లేదంటే వాళ్ళు చెప్పకూడదనో.
అంటే యాటిట్యూడ్ని బట్టి ఉంటుంది. ఈయన మొదటి నుంచి చెప్పుకున్నట్టు ప్రెస్ డార్లింగ్ చంద్రబాబు.
అదే. హ్మ్.
ఈయన.